దేశవ్యాప్తంగా బంగారంపై కొన్ని కొత్త రూల్స్ అయితే ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మారబోతూ ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ తోటి వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళదాం. బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు సంబంధించి నిబంధనలు అయితే కఠినతరం చేసింది ఆర్బీఐ. ఇటీవల కాలంలో ఈ తరహా లోన్స్ అనేవి విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో వీటిని అడ్డుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలకు సిద్ధమవుతుంది. పూచికత్తుకు సంబంధించిన నిబంధనలను, అంటే తాకట్టుకు సంబంధించిన నిబంధనలను కఠినతరం చేయడంతో పాటు ఆ లోన్ని దేనికి వినియోగిస్తున్నారో కూడా పర్యవేక్షించే విధంగా బ్యాంకులకు ఆదేశాలను జారీ చేయనున్నట్లు మనకి సమాచారం అయితే అందుతుంది. ఈ మేరకు సంబంధిత వర్గాలకు మనకి ఈ ప్రకటన వార్తలైతే ఇవ్వడం జరిగిందనమాట. ఇక బంగారం తీసుకొని వెళితే మనకి నిమిషాల వ్యవధిలోనే లోన్ అనేది మంజూరు అవడంతో చాలామంది ఈ తరహా ప్రాధాన్యం అనేది గోల్డ్ లోన్కి అయితే ఇస్తూ ఉంటారు. ఇక సెక్యూరిటీ రుణాలకు సంబంధించి ఆర్బీఐ అడ్డుకట్ట వేసిన నేపథ్యంలో, అంటే అన్సెక్యూర్డ్గా ఉండే లోన్స్కి సంబంధించి ఆర్బీఐ అడ్డుకట్టను వేసిన నేపథ్యంలో ఇటీవల కాలంలో ఈ తరహా లోన్స్ అనేవి మరింత పెరిగాయి. అయితే లోన్ తీసుకునేటప్పుడు వారి పూర్వపరాలు, తనఖా పెడుతున్న బంగారం వారిదేనా లేదా వంటివి కూడా బ్యాంకులు, ఎన్ ఎన్బిఎఫ్సిలు ధృవీకరించాలని ఆర్బీఐ అయితే భావిస్తుంది. రుణాల జారీలో ఆర్థిక సంస్థలన్నీ కూడా ఒకే తరహా విధానాలను అయితే పాటించే విధంగా చర్యలు తీసుకోనుంది. ఇక దీనిలో భాగంగానే మనకి దేశవ్యాప్తంగా మనకి బంగారం తాకట్టుకు సంబంధించి లోన్స్ విషయంలో గతేడాది కొన్ని లోపాలను అయితే ఆర్బీఐ గుర్తించింది. రుణం ఇచ్చే సమయంలోనే బంగారు విలువ నిర్ధారణతో పాటు ప్రాసెసింగ్ ఫీజు, ఇంట్రెస్ట్, వడ్డీ విషయంలో వేర్వేరు పద్ధతులను ఆర్థిక సంస్థలు అయితే అనుసరిస్తున్నట్లు ఆర్బీఐ దృష్టికి వచ్చింది. ఒకే పాన్ కార్డుపై ఒకే ఏడాది అనేక సార్లు బంగారం తాకట్టు పెట్టి లోన్స్ అనేవి మంజూరు ఎలా ఇస్తున్నారంటూ ప్రశ్నించింది. లోన్ తిరిగి చెల్లించడంలో విఫలమైతే వారికి సమాచారం లేకుండానే వారి బంగారాన్ని వేలం వేస్తున్న ఉదంతాలు కూడా గుర్తించింది. మొత్తం ఆర్థిక సంస్థలవే ఒకే తరహా విధానాలు పాటించడం వల్ల ఈ మనకి లేదని నిర్ణయానికి అయితే వచ్చింది ఆర్బీఐ. దీంతో మనకి బంగారం తాకట్టు రుణాల జారీ నుంచి ఆ నగదు వినియోగం, వేలం ఇలా ప్రతి దానికి విధి విధానాలు అయితే ఖరారు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. సో దీంతో దేశవ్యాప్తంగా బంగారం మీరు బ్యాంకుల్లో పెట్టాలంటే మాత్రం తప్పనిసరిగా ఎక్కడ తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, ఇప్పుడు లోన్ ఎందుకు తీసుకున్నారు, ఇవన్నీ వివరాలు మనం చెప్పాల్సి ఉంటుంది. బ్యాంకు నుండి వెరిఫికేషన్ చెక్ కూడా జరుగుతుంది. సో ఇలా బంగారం గోల్డ్ లోన్ పెట్టి లోన్ తీసుకోవాలంటే మాత్రం కొంచెం ఇప్పుడు రూల్స్ అయితే కఠినతరంగా మారబోతున్నాయి. మీరు ఒక సంవత్సరం అంటే దాదాపుగా మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీరు మీ బంగారాన్ని తాకట్లో పెట్టి నెక్స్ట్ మూడు వందల అరవై ఆరో రోజు అంటే ఇది రెండో సంవత్సరానికి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ ఒకటి నుంచి రెండుకు వెళ్ళేటప్పటికి మీ బంగారం వడ్డీ అనేది వచ్చేస్తుంది. అంటే బ్యాంక్ వారు ఒక సంవత్సరానికి గాను వడ్డీ అయితే వేస్తారు. ఈ వడ్డీ మొత్తాన్ని కూడా మీరు కట్టకుండా వడ్డీ ప్లస్ ఏదైతే మీరు తీసుకున్నారో అసలు ప్లస్ వడ్డీ రెండు కూడా ఒకేసారి కట్టేయాల్సి ఉంటుంది. ఇక నుంచి అయితే బ్యాంకులు ఈ విషయాన్ని అయితే నొక్కి చెప్తూ ఉన్నాయి. అంతేకాని అసలు అలాగే ఉంచి కేవలం మీరు వడ్డీని మాత్రమే తిరిగి కట్టి ఈ అసలును రెన్యువల్ చేసుకోకూడదు అనేది అయితే బ్యాంకు నిబంధన అయితే తీసుకొస్తూ ఉంది. సో ఇది మారబోతుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. గతంలో అయితే కేవలం మనం వడ్డీ కడితే సరిపోయేది. సో ఇప్పుడు వడ్డీ కాదు, అసలు ప్లస్ వడ్డీ రెండు కడితేనే మీ గోల్డ్ లోన్ అనేది మళ్ళీ శాంక్షన్ చేయడానికి అయితే వీలుంటుంది. సో అది ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్న నిబంధన. సో ఎవరైనా గోల్డ్ లోన్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం సో మీరు ఎంత బడ్జెట్, మీ కెపాసిటీ ఎంత అనేది ఒకసారి గుర్తుంచుకొని దాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని గోల్డ్ లోన్కి అయితే వెళ్ళండి.